Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో విశ్రాంత ఉద్యోగులు పెన్షనర్స్ డే ఘనంగా జరిపించారు.
పావులాలు అర్ధ రూపాయలు వసూలు చేసుకుని ఫీజు కట్టినటువంటి కుటుంబం ఇది. అటువంటి కుటుంబము ఊదిని పాఠశాలకు 1 ఎకరా స్థలం ఇప్పించినటువంటి కుటుంబం అయింది. తర్వాత వీళ్ళ తమ్ముడు నా డాక్టర్, మీ అందరికీ బాలకృష్ణారెడ్డి దాతృత్వం తెలుసు మీకు. మరి వీళ్ళ తమ్ముడు అశ్వత్థ రెడ్డి ఉన్నాడు. అశ్వత్థ రెడ్డి కూడా చాలా ఇక్కడ వచ్చినప్పుడు వైద్యపరంగా వాళ్లకు ఎవరికైనా గ్రామవాసులకు వైద్యపరంగా చికిత్స చేయటం, అక్కడి నుంచే ట్యాబ్లెట్స్ తేవడం, ఏమన్నా కావటం, తర్వాత బీదలకు సహాయం చేయటం, ఇటువంటి సమాజ శ్రేయస్సు కోసం తోడ్పడుతున్నటువంటి కుటుంబం ఇది. ఒకనాడు ఉన్నటువంటి పరిస్థితి అదే, కానీ కష్టపడి పైకి వచ్చినాడు. కాబట్టి సోమరితనం మంచిది కాదు, ఏ వయసు అయినా సోమరితనం ఉండకూడదు అని చెప్పి మనకు మంచి ఉపదేశము, మంచి సందేశం ఇచ్చినాడు ఇక్కడ. కాబట్టి అప్పుడప్పుడు మన కుటుంబ సభ్యుడే, అంటే సార్ ప్రతి నెల 5వ తారీఖున మీటింగ్ ఉంటుంది. ఏదో 30 మంది అట్లా ఉంటారు. తర్వాత మరి ప్రతిరోజు 12 నుంచి 2 వరకు ఇక్కడ మేము ఉంటాము. మా యొక్క షెడ్యూల్ ఇది. కాబట్టి ఇంకా ఏమి ఇక్కడ చర్చిస్తాము, ఏం మాట్లాడతాము అంటే మంచి మరి ఏదైనా సంతోషకరమైనటువంటి విషయాలు, మన పెన్షనర్స్కి ఉపయోగకరమైనటువంటి విషయాలు మాట్లాడుతూ ఉంటాం. కాబట్టి ఈనాడు ఇక్కడికి వచ్చి మనం మాకు మంచి ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఆయన ఒక డాక్టర్గా కాకుండా
మీరు ఎవరైనా చేస్తున్నారా?
మరి అన్ని పాత్రలు పోషించి అన్ని విషయాలు మనకు చెప్పడం జరిగింది.
చేయండి.
మరి నరసింహారెడ్డి లాగానే అందరూ ఉంటారా ఉండరా అనేటటువంటిది మనం ఇక్కడ చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ లైక్స్ డిస్లైక్స్ ఉంటాయి ఖచ్చితంగా. లైక్స్ డిస్లైక్స్ సంఘంలో లేకుండా ఉండేటటువంటివి లేవు. కాబట్టి మనకు డిస్లైక్స్తో అవసరం లేదు.
94402 91 0.
మంచిది ఏదైతే మన లైక్ అది అంతే. ఇతరులకు మంచి చేస్తున్నాము అంటే దానికి మనకి ఇతర లైక్స్తో మనకు అవసరం లేదు. ఆ పనిని మనం ప్రారంభించడం, చేయడం, సమాప్తం చేయడం చాలా అవసరం. కాబట్టి అన్ని విషయాలు టచ్ చేస్తూ మాట్లాడినాడు. నేను నిజంగా నేనే చెప్పాలనుకుంటే, ఎందుకంటే ఒక ఇంటెలిజెంట్ అనే పదంతో మాత్రమే చెప్పి నేను అంతటితో ముగించిన నేను చెప్పేటప్పుడు. కానీ ఎలాంటి ఇంటెలిజెంట్ అంటే sir sir please sir please please sir please, ఎలాంటి విద్యార్థి అంటే టీచర్ తప్పు చేస్తే నవ్వుతాడంతే. బోర్డు మీద రాసినప్పుడు మ్యాథమెటిక్స్ ఏమైనా తప్పు చేసినాడు అంటే, ఏదైనా ఒక స్పెల్లింగ్ తప్పు రాసినాడు అంటే ఆయన నవ్వుతాడంతే. నవ్వినప్పుడు టీచర్గా ఆయన నవ్వినాడు అంటే నేనేదో తప్పు చేసినాను అని టీచర్ అనుకుంటాడు.
ఏ బుక్లోనే ఉండదు ఇది, మనకు అనుభవం వస్తుంది. నేనుగా మీ అందరికీ నా వంతు సహాయం ఏం చేయాలనుకున్నానంటే, మనకు మీరందరూ నేను నంబర్ ఇస్తాను, మీ అందరికీ షేర్ చేస్తాను. మీకు ఏమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే నాతో ఫోన్లో మాట్లాడండి, మన అవసరమైతే కలుసుకుందాం. అనవసరంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి మేము కూడా అమెరికా లాగా అయిపోయాము. ఇప్పుడు పోతానే ఎంఆర్ఐ నాకు నా కమిషన్ వస్తుంది, మందులు రాస్తా కమిషన్ వస్తుంది, పరీక్షలు రాస్తా కమిషన్ వస్తుంది. మీరు కూడా ఎలా అయిపోయారంటే, అది ఎందుకు చేయలేదు నువ్వు, అది ఎంఆర్ఐ తీ నాకు, మీరు మనమే అడుగుతున్నారు. అనవసరంగా హెడేక్. ఒక రోజు ఎంఆర్ఐ అవసరమా? అందరూ గుర్తున్నాను పేర్లు. నాకు చాలా మంది టీచర్ల పేర్లు గుర్తున్నాయి. ఎందుకంటే నా జీవితంలో తల్లిదండ్రుల తర్వాత గురువునే నేను దైవంగా ఇస్తాను. తల్లి, తండ్రి, గురువు, దైవం. దైవం ఎక్కడ ఉన్నాడో మనకు తెలియదు, మనం చూడలేదు. ఊరికే ఆయన గురించి బ్రతికున్న దేవుళ్ళు తల్లి, తండ్రి, గురువు. వీళ్ళు ముఖ్యంగా వీళ్ళే మనతో నడిపించేది. జన్మనిచ్చేది తల్లిదండ్రులు అయితే, విజ్ఞానాన్ని ప్రసాదించేది గురువులు. కాలేజ్ కానీ యూనివర్సిటీస్ కానీ టీచర్లు ప్రథమ స్థానాన్ని ఆక్రమించుకుంటారు. మా సార్ వెంకటరెడ్డి
వారు మన సమావేశానికి వారికి మన పెన్షనర్లు అందరి తరఫున
అశ్వత్థనారాయణ భోంచేసుకో.
అందరూ ఎవరే కానీ అందరూ.
చాలా సరిగ్గా.
సార్ కొద్దిగా సైడ్ రండి సార్ మీరు.